హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు మార్గశిర గురువారం పూజా విధానం అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ నచ్చిన వారైతే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ నచ్చలేదు అంటే స్కిప్ చేయొచ్చండి. ముందుగా అయితే మార్గశిర గురువారం రోజుకి బుధవారం సాయంత్రమే ఈ విధంగా పచ్చిపిండి ముగ్గులు అయితే వేసుకోవాలి. పచ్చిపిండి ముగ్గులు అంటే ఏంటి, ఎలా అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో ముగ్గులు వేసే విధానం అయితే అప్లోడ్ చేస్తాను. మిస్ కాకుండా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ముందుగా వేకువజామున నాలుగు గంటలకే లేచి స్నానం స్నానం చేసిన తర్వాత మనం ముందు రోజే మామిడి తోరణాలు కూడా కట్టుకోవాలి. అన్నీ ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. శుచిగా ఉండి నీట్గా ఉండి అన్నీ అంటే పీటలకి అన్నిటికి ముగ్గులు ముందు రోజు సాయంత్రమే వేసుకోవాలి. ఒక్క ఈ మార్గశిర గురువారంకైతే ఇలానే చేయాలి లక్ష్మీ పూజ కోసం. ఇది మార్గశిర మాసంలో పౌర్ణమి అంటే నెలగంటూ పెడతారు కదా, సంక్రాంతి నెల డేట్ పెట్టేలోపు ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు లక్ష్మీవారం పూజ అయితే చేసుకుంటారు. ఇప్పుడు రెండు మూడు అయితే రెండు అయితే వస్తాయి కదా సంక్రాంతి నెల పెట్టేలోపు, అందుకని ఫస్ట్ వారం అయితే చేస్తున్నాను. బుధవారం ముగ్గులు అంటే బుధవారం రోజే ఇల్లంతా కడుక్కొని నీట్గా పసుపు రాసి ముగ్గులు పెట్టుకోవాలి. ఇల్లంతా పచ్చిపిండితోనే ముగ్గులు వేసుకోవాలి. ఇలా ముగ్గులు ఈ మార్గశిర గురువారం ముందు రోజు బుధవారం అయితే వేసుకుంటారు. ఇల్లంతా అందంగా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. పచ్చిపిండి ముగ్గులు చాలా అందంగా కనిపిస్తాయండి. ఇవి చిన్న చిన్న ట్రిక్కులతో కొంతమందికి ముగ్గులు వేయడం రాదు పచ్చిపిండి ముగ్గులు. నేను వీడియో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా ఈజీగా వేసుకునే విధానం అయితే ఉంటుంది. లక్ష్మీదేవికి రెండు నెయ్యి దీపాలు, రెండు నువ్వుల నూనె దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. ముందుగా పీట పెట్టి పీట పైన పీటకు కూడా మనం పచ్చిపిండి ముగ్గులే పెట్టుకోవాలి. వెనక చూడండి పొన్న అని ఉంటుంది, అంత జేగురుతో కలిపి అలికి ఇలా పొన్న ముగ్గులు అయితే వేస్తారు. ఇలా వేయడం వల్ల చాలా మంచిది. అంటే మనం ఏ పూజ వ్రతాలు చేసినా కానీ వెనక ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది కదా, మన సాంప్రదాయాన్ని మనం ఎప్పుడూ పాటించాలి. పీట వేసుకొని తమలపాకు పెట్టి తమలపాకు పైన కొన్ని బియ్యం వేసి లక్ష్మీదేవి ఫోటో పెట్టి నీట్గా బొట్లు అయితే పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకున్న తర్వాత కలశానికి కూడా తమలపాకులో కొన్ని బియ్యం వేసి తమలపాకు పైన కలశం పెట్టి నీళ్లు వేసి పసుపు కుంకుమ వేసి ఇలా తమలపాకులు అయితే ఒక ఐదు వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మామిడాకులు కూడా వేసుకొని పూలుతో అలంకరించుకోవాలి. కలశాన్ని చూడడానికి అందంగా ఉండేటట్టు మనం లక్ష్మీవారం పూజ చేసేటప్పుడు ప్రతిదీ నీట్గా శుచిగా అందంగా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని అయితే ఆరాధించాలి. ఈ మార్గశిర మాసంలో ఎక్కువ లక్ష్మీదేవికి పూజిస్తారు పచ్చిపిండి ముగ్గులతో. ప్రాధాన్యంగా వేసేది పచ్చిపిండి ముగ్గులేనండి. పచ్చిపిండి ముగ్గులతో ఒక్క వారమైనా కానీ మనం ఇలా పూజించుకుంటే చాలా మంచిది.
అయితే ముందు రోజు సాయంత్రమే పచ్చిపిండి ముగ్గులు ద్వారంకి అన్ని దగ్గరలో వేస్తాం కదా, ద్వారాల దగ్గర బంతి పూలు కానీ చామంతి పూలు కానీ అటొకటి ఇటొకటి, ఆ చివరొకటి ఈ చివరొకటి పెట్టుకోవాలి. ముందు రోజే బుధవారం సాయంత్రమే పెట్టుకోవాలి. ఈ దీపాలు వెలిగించుకున్న తర్వాత దీపానికి పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టి అక్షింతలు వేసి నమస్కరించుకోవాలి. నమస్కరించుకొని అమ్మవారిని దండలతో అలంకరించుకోవాలి. మనము అమ్మవారికి ఇష్టమైన పూలు తామర పూలు, మల్లెపూలు, కనకాంబరాలు, మురవం ఇలాంటివి లేకున్నా కానీ ఉంటే సమర్పించితే చాలా మంచిది. అమ్మవారికి ఇష్టమైన పూలు ఎరుపు, పసుపు, తెలుపు ఈ కలర్లో ఉన్న పువ్వులు కూడా మనం పెట్టి అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. మనకున్న స్తోమతకి మనకున్న ఓపికలో కూడా మనం పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. పూజలకు సంబంధించి చాలా ఉంటాయి. చామంతి పువ్వులు, తామర పువ్వులు, సంపంగి పువ్వులు అంటే మల్లెపూలు అమ్మవారికి చాలా ఇష్టం. ప్రసాదం వచ్చేసి పరమాన్నం. పరమాన్నం ఫస్ట్ అమ్మవారికి వండిన తర్వాత మనం ఇంకా ఎన్ని వంటలు చేసినా మన ఓపిక అనమాట. నేనైతే పరమాన్నం చేశాను, పానకం పెట్టాను, అలానే వస్త్రం కూడా వేస్తున్నాను అమ్మవారికి. వస్త్రం అంటే ఇది పత్తితో చేసుకునేది, లేకుంటే కొన్న దొరుకుతుంది, చేసుకోవచ్చు కూడా. పానకం, వడపప్పు, పాలు, పంచామృతాలు, అటుకులు ప్రసాదం, పరమాన్నం అమ్మవారికి అయితే ఈ ప్రసాదం అయితే సమర్పించుకున్నాను. అలానే తాంబూలం, కొబ్బరికాయ. అమ్మవారికి మార్గశిర గురువారం పూజ చేసినప్పుడు మన దగ్గర ఉన్న నగలు కానీ వస్తువులు కానీ ఏమున్నా కానీ కొంచెం కడిగి అమ్మవారికి అలంకరించుకోవచ్చు. అదేవిధంగా మ డబ్బులు కూడా పెట్టి పూజిస్తారు. ఈ మార్గశిర లక్ష్మీవారం అంటే అంటే ధన రూపేణ, ధాన్య రూపేణ, సంతాన రూపేణ, సౌభాగ్య రూపేణ, విద్యా రూపేణ అంటే మనము ఎన్ని రకాలుగా పూజించుకుంటే అంతే మంచిది. మనకున్న స్తోమత బట్టి మనం పూజ చేసుకోవడం చాలా మంచిది. మనం మనము వేసుకునే నగలు ఉంటాయి కదా, అవి కొంచెం కడిగేసి వేసుకోవాలి. డైరెక్ట్ మన మెడలో నుంచి అమ్మవారికి అయితే వేయకూడదు. అమ్మవారికి నీట్గా అందంగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, సరస్వతి అష్టోత్తరము, అమ్మవార్ల అష్టోత్తరాలు, స్తోత్రాలు, కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం, లలిత అష్టోత్తరం ఇవి ఏవి చదువుకున్నా చాలా మంచిది. అమ్మవారికి బెల్లమన్నం అయితే అదే పరమాన్నం అయితే ప్రసాదం చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ మనం దేవుని దగ్గర పెట్టేటప్పుడు ఒక్క దాంట్లో వేసి పెట్టకుండా మూడు దగ్గరలు కానీ ఐదు దగ్గరలు కానీ ఆకుల్లో వేసి, లేకుంటే ప్లేట్లో అయినా మూడు సార్లు ఐదు సార్లు వేసుకొని నైవేద్యం అయితే సమర్పించుకోవాలి. నేనైతే మోతిగా ఆకుల్లో అమ్మవారిని ఈ పరమాన్నం ప్లేట్లో వేసి ఐదు దగ్గరలు వేసి అయితే అమ్మవారిని సమర్పించుకుంటున్నాను. కొంతమందికి తెలియదు కదా, కొన్ని కొన్ని విధాలు ఉంటాయి.
వారి కోసం అయితే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు రెగ్యులర్గా నెలకి నెలకి మాసానికి పూజలకు సంబంధించి వ్రతాలకు సంబంధించి వీడియోలు అయితే వస్తుంటాయి. అన్ని రకాలుగా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను అనమాట. మాకైతే యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ముందుగా ఏ పూజ చేసినా కానీ ఎడ ఎడమ సైడు పసుపు గణపతిని చేసి పూజించుకోవాలి. పసుపు గణపతిని పూజించుకున్న తర్వాతే మనము ఏ వ్రతం చేసినా ఆ దేవుడికి పూజించుకోవాలి. శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని చదువుకున్న తర్వాత ఆచమనీయం చేసుకోవాలి. ఆచమనీయం చేసుకున్న తర్వాత కలశంలో నీళ్ళని ప్రోక్షణ చేయాలి. మొత్తం పూజా ద్రవ్యాల మీద ప్రోక్షణ చేసిన తర్వాత గోత్రనామాలు చదువుకొని లలిత అష్టోత్తరం కానీ, సహస్రనామం కానీ, కనకధార స్తోత్రం కానీ, లలిత స్తోత్రం కానీ, అష్టలక్ష్మి స్తోత్రం కానీ చదువుకొని అమ్మవార్లు ఎన్ని ఉంటే అన్ని, మనకి ఎన్ని చదవాలని ఇష్టం ఉంటే ఓపిక ఉంటే అంతవరకు మనం చదువుకొని హారతిచ్చుకొని నమస్కరించుకొని ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ కొట్టి తీర్థం తీసుకోవాలి. చూశారు కదా, మా ఇంట్లో మార్గశిర గురువారం లక్ష్మీ పూజ అయితే ఈ విధంగా జరిగింది. తప్పనిసరిగా గుగ్గిలం ధూపం వేసుకోవాలి, లేకుంటే ధూప్ స్టిక్స్ అయినా వెలిగించుకోవాలి. చూడండి, మా ఇంట్లో అమ్మవారు ఈ విధంగా పూజ అయితే అయ్యింది. చూశారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎలా ఉందనేది ఇంట్రెస్ట్ ఉండి ఇష్టం ఉంటే కామెంట్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. మార్గశిర గురువారం లక్ష్మీవారం పూజ ఈ మార్గశిర మాసంలోనే ఈ పూజలు అయితే చేస్తారు. ముందుగా డైలీ చేసే దీపాలు వెలిగించుకున్న తర్వాతే మనము వ్రతం అయితే స్టార్ట్ చేసుకోవాలి. నేను ముందుగా ఇంట్లో దేవుడు దీపం పెట్టేసిన తర్వాత అక్కడ కూడా నైవేద్యాలు పెట్టుకొని అమ్మవార్లు ఎన్ని ఉన్నాయో అన్ని అమ్మవార్ల ఫోటోలకి దండలు అయితే ఈ విధంగా వేసుకున్నాను. పూజ చేసేదే అమ్మవారి పూజ కాబట్టి అన్ని అమ్మవార్లకి దండలు అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మీ అందరికీ ఈ పూజ విధానం నచ్చింది అనుకుంటున్నాను. నాకు తెలిసే విధంగా నేనైతే ఈ మార్గశిర లక్ష్మి గురువారం పూజ అయితే చేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చుకొని నమస్కరించుకొని ప్రసాదము తీసుకోవాలి. ఇలాంటి పూజలు వ్రతాలు నోములు కావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching.